నమస్తే, నేను మీ డాక్టర్ సరిత. అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి కనీస వయసు 18 సంవత్సరాలని తెలుసు కదా. మరి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి కరెక్ట్ ఏజ్ ఏంటో తెలుసా? చాలా మంది వారి యొక్క ఆరోగ్య, కుటుంబ మరియు ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటారు కదా. మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అమ్మాయిలకి వారి యొక్క వయసు పెరుగుతున్న కొద్దీ వారి యొక్క అండాల అంటే ఎగ్స్ యొక్క నెంబర్ కానీ వాటి యొక్క నాణ్యత కానీ తగ్గిపోతూ ఉంటుంది. పుట్టుకతో 1 to 2 million eggs ఉంటాయి. యుక్త వయసు వచ్చేటప్పటికి 3 లక్షలు, 35 సంవత్సరాలకి 25,000 ఉంటాయి. ఆ తర్వాత ఎగ్ కౌంట్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి 20 నుంచి 35 సంవత్సరాల మధ్యన ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి చదువు కోసమో, ఉద్యోగం కోసమో, ఏ ఇతర కారణం వల్ల ప్రెగ్నెన్సీని కొన్ని రోజులు వాయిదా వేద్దాం అనుకునే వాళ్ళకి మంచి అవకాశం ఏంటంటే క్రయో ప్రిజర్వేషన్. ఈ ఆధునిక పద్ధతి ద్వారా వారి యొక్క ఎగ్స్ని కానీ లేదా ఎంబ్రియోస్ని కానీ కొంతకాలం వరకు భద్రపరచవచ్చు. ఆ తర్వాత వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. Thank you. Follow me for more.